నెల్లూరు జిల్లాలోని జ్యోతి వినాయకుడి విగ్రహం భక్తులకు పోటెత్తారు. 360 ఒత్తులతో యథేచ్ఛగా స్వామి వద్ద జ్యోతి వెలగడం ఇక్కడ విశేషం. 32 గణపతి విగ్రహాలకు భక్తులచే పాలాభిషేకాలు నిర్వహిస్తారు. విఘ్నాలు తొలగాలని భక్తులు నిత్యం స్వామివారిని కొలుస్తుంటారు. స్వామివారికి పూజ చేయించుకుంటే పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుందనేది భక్తుల విశ్వాసం. హైదరాబాద్, విజయవాడ, చెన్నై నుంచి భక్తులు అశేషంగా తరలిరావడం ఈ ఆలయ ప్రత్యేకత.
జ్యోతి వినాయక స్వామి మందిరం టౌన్ హాల్ ట్రంక్ రోడ్డు నెల్లూరులో వెలసినటువంటి శ్రీ జ్యోతి వినాయక స్వామి టెంపుల్ నందు ఆశేష భక్తులు నెల్లూరు నగర ప్రజలందరూ కాకుండా బయట ప్రజల నుంచి కూడా వచ్చి స్వామిని దర్శించుకుంటారు. అదే కాకుండా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శ్రీ జ్యోతి వినాయక స్వామి ఎప్పుడు జ్యోతి వెలుగుతూ ఉంటుంది. అదే విధంగా ఈ స్వామివారి దేవస్థానంలో కూడా జ్యోతి వెలుగుతున్న భక్తుల జ్యోతి కూడా అదే విధంగా వెలుగుతుందని ఒక భక్తుల నమ్మకం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ కోరికలు త్వరగా నెరవేరుతాయని, అదే విధంగా చదువుకున్నటువంటి పిల్లలకు కూడా చదువు బాగా వస్తుందని, ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగం వస్తుందని కానీ, కళ్యాణం కాని వారికి కళ్యాణాలు అవుతాయని ఇలాగా అన్ని అందరూ ఒక భక్తుల నమ్మకం. అదేవిధంగా ఇక్కడ ఏ వాహనం కొన్నా కానీ ముందుగా వచ్చి స్వామివారికి వాహన పూజలు జరిపించుకోవడం, ఎక్కడ వాహనం కొన్నా కానీ నెల్లూరు జిల్లా అయితే ఏమి, మన పక్క రాష్ట్రాల నుంచి కూడా, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి ఇక్కడ వాహన పూజలు వచ్చి వాహన పూజ చేయించుకుని వెళుతూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ ఆంగ్ల సంవత్సరాది బుధవారం రావడం సందర్భంగా భక్తులు ఎక్కువ రద్దీ ఎక్కువగా ఉన్నది. అదే కాకుండా ప్రతి ఒక్కరు ముందుగా గణపతిని దర్శించుకోవాలి అనే సంకల్ప బలంతో ముందుగా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ దేవస్థానంలోకి వచ్చి అందరూ కూడా స్వామివారి జ్యోతి వినాయక స్వామి దర్శించుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ జ్యోతి వినాయక స్వామి మందిరంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఇక్కడ మన నెల్లూరులో మాత్రమే శ్రీ జ్యోతి వినాయక మందిరంలో 32 మంది గణపతులను ప్రతిష్ఠించి ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ 32 మంది గణపతులకు కూడా ప్రతిరోజు స్వామివారికి అభిషేకాలు భక్తులచే నిర్వహించబడుతుంది. అది ప్రత్యేకత ఇక్కడ. అంటే మీ స్వహస్తాలతో మీరు స్వామివారికి అభిషేకం చేయించుకోవడం, స్వామివారికి తాంబూలాలు కానీ, తర్వాత అరటిపళ్ళు, తమలపాకులు ఇవన్నీ కూడా మీ స్వహస్తాలతో జరిపించి మీ చేత పూజ చేయించి స్వామి.